రాజ్యం లేదు రాజ్యం లేదు రైతు లేనిదే రాజ్యం లేదు రైతులేనిదే రాజ్యం లేదు మిర్చి రైతులని వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు ఆదుకోవాలి రాజ్యం లేదు మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి రైతులేనిదే వెంటనే మత ప్రకటించాలి నిర్చి రైతుకు వెంటనే మత ప్రకటించాలి రైతుకు వెంటనే మద్దతు ధరకు వెంటనే ఇరవై ఐదు వేల మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు జై తెలంగాణ Sous-titrage Société Radio-Canada